మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ Oh, my God. Oh, my నెల్లూరు నియోజకవర్గంలోని శివాలయం సెంటర్లో ఉండేటువంటి రాజశేఖర రెడ్డి గారి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ సిక్టి కుటుంబ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సుమారు ఐదున్నర సంవత్సర కాలం మాత్రమే పనిచేసి ఈ ఉమ్మడి అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అభివృద్ధి అంటే ఏందో సంక్షేమం అంటే ఎంతో పరిచయం పరిచయం చేసినటువంటి మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధకరము అదే ఆయన అట్లనే బ్రతికి ఉండింటే ఈరోజు ఈ రాష్ట్రం విడిపోయేది కాదు ఈ ఉమ్మడి రాష్ట్రం కూడా ఎంతో అభివృద్ధి దిశగా ప్రయాణం చేసేది ఇటువంటి వ్యక్తిని కోల్పోవడం మనందరికీ ఈ రాష్ట్రానికి చాలా బాధాకరమైనటువంటి విషయం ఆయన లేని లోటు ఈ రాష్ట్రానికి చాలా ఇబ్బందికరంగా ఉంది ఆయన ఆత్మకు శాంతి జరగాలని చెప్పి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అందరికీ నమస్కారం ఈరోజు మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేయాలి ఆయన పేద ప్రజలకు ఏదైతే ముఖ్యమో వైద్యం విద్య వైద్యంలో నూతన వరుగుడు సృష్టించింది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లు కానీ ఆరోగ్యశ్రీ కానీ విద్యకు సంబంధించి ఫీజు రింప్లేస్మెంట్ కానీ పేద మధ్యతరగతి పిల్లలు పై చదువులు చదువుకోవడానికి డబ్బు లేక ఇబ్బంది పడే క్రమంలో ఫీజు రింప్లేస్మెంట్ అనే పథకం తెచ్చి విద్యకు పేద పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలు కూడా పెద్ద విద్యను అభ్యసించవచ్చు అని చెప్పి ఆయన ఫీజు రింప్లెస్మెంట్ పెట్టినాడు ఇప్పటికి కూడా ఆయన ఈ రెండు రాష్ట్రాల ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయేద వ్యక్తి ఫీజు రింప్లెస్మెంట్ లేకుండా ఎంతో మంది ఉద్యోగాలు మంచి మంచి పొజిషన్లలో ఉండే వాళ్ళు వన్ నాట్ ఎయిట్ ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొంది పేద ప్రజలు ఎంతో మంది ఆయన ఆయన గుండెల్లో పెట్టుకుని ఈ రోజు కూడా కొలుస్తున్నారు ఆయన మన మధ్య లేకోకుండా తెలంగాణ అసెంబ్లీలో కానీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కానీ కేసీఆర్ లాంటి నాయకులు ఓవైసీ లాంటి నాయకులు ఈ రోజుని కూడా రాజశేఖర రెడ్డిని స్మరణ చేసుకుంటూ అసెంబ్లీలో కూడా ఉచిత విద్యుత్ అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టింది అనేది ఇప్పటికి కూడా సుస్పష్టము అట్లాగే రైతులకు ఏదైతే దేశానికి వెన్నుముక్క రైతు అంటారో అటువంటి రైతులకు ఉచిత విద్యుత్ కానీ జలయజ్ఞం పేరుతో ఎన్నో ప్రాజెక్టులు ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన చేపట్టి ఎన్నో వేల ఎకరాల్లో పంటలను సత్య చేసిన గను కూడా రాజశేఖర రెడ్డి అనకే ఆయన ఎంత బ్యాలెన్స్డ్ గా పోతాడంటే కనుక పార్టీ శ్రేయస్సు పార్టీ శ్రేయస్సు కోసం కష్టపడిన కార్యకర్తలు నాయకులను ఒక సైడు వాళ్లకు చేయుతనిస్తా వాళ్ళని బ్యాలెన్స్ చేస్తానే సంక్షేమ పథకాలు రూపశిల్పిగా ఆయన ఎంతో పేరు గడించినాడు అటువంటి ఆయన మన మధ్య ఈ రోజు లేకోకున్నా అందరి గుండెల్లో ఆయన చిరునవ్వు ఎప్పుడు పదిలంగా ఉండాలి అని తెలియజేసుకుంటూ నమస్తే రోజు లేకపోయినా కూడా ప్రజలందరి తర్వాతనే డబ్బులు లేని పిల్లలందరూ కూడా ఆర్థికంగా సహాయపడ వాళ్ళకు సహాయం ఒకరికొక సాయం చేసుకొని ఈ రోజు కూడా మన రాష్ట్ర వ్యాప్తిని వ్యాపింప చేస్తున్నారు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ప్రజలు కూడా ఆరోగ్యశ్రీ రాని మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పిడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి వంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ నైన్ జీరో నైన్